సో చాలా రోజులైంది కదా లైవ్కి వచ్చి. సో లైవ్ అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు ఓకే సూపర్. సో ఈ ఛానల్లో కూడా లైవ్ చేద్దాం. 3:07 అవుతుంది. సో ఈ ఛానల్ అయితే ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి, 4000 దగ్గర దగ్గరగా 4000 క్రాసే ఉన్నారు. సో ఈ ఛానల్ని నేను పట్టించుకోవడమే మానేశాను. బట్ ఇప్పుడైతే లైవ్లోకి అయితే జాయిన్ అయిపోండి. సో అందులో ఉన్న వాళ్ళ లైవ్లో ఉన్న వాళ్ళు ఇందులోకి వచ్చి జాయిన్ అవుతే అవ్వండి, నో ప్రాబ్లం. ఎందులోకి వచ్చినా నో ప్రాబ్లం. సో ఇప్పుడైతే లైవ్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఇక మాట్లాడుకుందాం. అమ్మయ్యా, ఓకే. సో ఇందులో కూడా లైవ్లోకి వచ్చేస్తే అయిపోయింది. ఈ ఛానల్లో కూడా అప్పుడప్పుడు లైవ్లో కూడా ఈ ఛానల్ కూడా పడుకున్నాను. మ్యాచెస్ చూద్దాం అనుకుంటే అస్సలు బయట వాషింగ్ మిషన్ వేసి ఆరేసి శుభ్రంగా వచ్చి కూర్చున్నాను. ఇప్పుడు టైం ఎంత ఉంది, నిద్ర రావట్లేదు. సరే లైవ్ చేసుకుందాము కాసేపు. ఇందులో కూడా చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, 4000 మంది దాకా ఉన్నారు. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఆ ఛానల్లో ఉన్న వాళ్ళు ఈ ఛానల్లోకి వచ్చి లైవ్లో జాయిన్ అయిపోండి. సో చాలామంది ఆ ఛానల్లో చూస్తున్న వాళ్ళు కూడా ఈ ఛానల్ని ఫాలో అవుతున్నారు. Thank you so much, నాకు అర్థమైందిలేండి. సో ఈ ఛానల్లో కొంతమందికి భాను ఏంటి లైవ్ చేయట్లేదు, Shorts పెట్టట్లేదు, వీడియో పెట్టట్లేదు అని అనుకుంటున్నారు కదా. సో ఈ ఛానల్ ఆల్రెడీ చెప్పాను కదండి, స్ట్రైక్ పడ్డది, వార్నింగ్ పడ్డది, ఎప్పుడో పడ్డాయిలేండి. బట్ ఈ ఛానల్ నేను పెద్దగా యూజ్ చేయట్లేదు. సో ఇప్పుడు ఏంటి మరి మ్యాటర్ ఏంటంటే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో ఈ ఛానల్లో చూద్దాం ఎంతమంది సపోర్ట్ చేస్తారా ఏంటనేది. సో ఆ ఛానల్ని దాని మీద ఫోకస్ పెట్టడం వల్ల ఈ ఛానల్ మీద అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు. నా వాయిస్ వినపడుతుందా? ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో లైవ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి, చాలా రోజులైంది. సో లైవ్ అయిపోయిన తర్వాత లైవ్ చూడటానికి ట్రై చేయండి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే ఆస్ట్రేలియా కను ఇరాన్కి అయితే మ్యాచ్ వస్తుంది. సో ఇందాక మ్యాచ్ ఎవరు గెలిచారనేది తెలియదు, బట్ ఇండియాకి రేపు ఉందనుకుంటా. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాయిస్ వినపడుతుందా?
సో ఆ ఛానల్ అయితే దాని మీద ఫోకస్ చేయడం వల్ల ఈ ఛానల్ని అంత పట్టించుకోవట్లేదు, ఏమనుకోకండి. బట్ ఈ ఛానల్లో కూడా అప్పుడప్పుడు నీరు పోస్తూ ఉంటానన్నమాట, షార్ట్ల రూపంలో, లైవ్ రూపంలో. అండ్ బట్ ఈ ఛానల్కున్నంత ఎలా చెప్పాలి, ఈ ఛానల్ని నేను ఒక 5 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాను అనుకుంటా. బట్ నేను మొన్న స్టార్ట్ చేసిన ఒక 6 మంత్స్ ఎన్నో మంత్స్ అవుతుంది. ఈ ఛానల్ మీద నాకు ఎప్పుడు హోప్ పోయిందంటే, రిలేటివ్స్, ఫ్రెండ్స్, తెలిసినోడు, తెలియనోడు అందరికీ లైవ్లు సెండ్ అయిపోయినాయి కాబట్టి అందరికీ ఛానల్ తెలుసు కాబట్టి ఈ ఛానల్ని నేను పక్కన పడేశాను. ఏమన్నా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటే మాత్రమే ఈ ఛానల్లో పోస్ట్ చేశాను. బట్ ఈ ఛానల్లో పెట్టక కూడా చాలా డేస్ అయిపోయింది అసలు. ఎప్పుడో షార్ట్, మొన్న ఎప్పుడో కడుపు మంటతో ఒక షార్ట్ అయితే పెట్టాను. కడుపు మంట కాదు, ఏంటంటే మన పని మనం చేసుకుంటున్నాం, ఎవరిని డిస్టర్బ్ చేయట్లేదు కదా. సో ఒకరిని ఇబ్బంది పెట్టి మనం చేస్తే మనల్ని అనుకోవచ్చు, ఎవరికి డిస్టర్బెన్స్ లేదు. సో అలాంటి టైంలో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. బట్ ఈ ఛానల్ అందరికీ తెలియడం వల్ల ఈ ఛానల్ని అయితే నేను పక్కన పడేశాను. సో చెప్పాను కదా ఇంకో కొత్త ఛానల్ క్రియేట్ చేశాను అని. ఇలా చేస్తూనే ఉంటా, నాకు సక్సెస్ వచ్చేంత వరకు ప్రతి ఛానల్ క్రియేట్ చేస్తూనే ఉంటా. ఏ ఛానల్ అయితే గ్రో అవుతుందో ఆ ఛానల్ మీద ఫోకస్ చేస్తా. అది అయిపోయిన తర్వాత అవన్నీ తీసుకొచ్చి ఈ ఛానల్లో పెడతా. ఎందుకంటే ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. ఏదన్నా పంచుకోవాలన్నా, ఆనందంగా చెప్పాలన్నా చెప్పలేని పరిస్థితి అన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము. సో అది అన్నమాట మ్యాటర్. ఏదన్నా చేయాలి అనుకుంటే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎవరికి నా కొత్త ఛానల్ క్రియేట్ చేసిన అన్న విషయం నేను ఎవరికి చెప్పదలుచుకోలేదు. బట్ యూట్యూబ్ వాడు ఏం చేశాడంటే ఇంకో ఛానల్లో అందరికీ లైవ్లు సెండ్ చేశాడు. బట్ అది సెండ్ చేసినట్టే ఇది కూడా సెండ్ చేస్తే బాగుండేది, ఎందుకంటే నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయేది. బట్ పర్లేదులేండి, ఎట్లయితేనే మొన్న పెట్టిన లైవ్ కూడా చాలామంది 700 మంది చూసారంటే మాటలు కాదు కదా. సో భాను ఏమైపోయింది ఏంటి అసలు, ఈ ఛానల్లో ఒక Shorts లేదు, లైవ్ లేదు, ఒకప్పుడు పెట్టిన లైవ్లు ఇప్పుడు అసలు పెట్టట్లేదు, టైం అయితే చాలు కరెక్ట్గా లైవ్ చేస్తుంది, ఇప్పుడు చేయట్లేదు ఏంటి అని అనుకుంటున్నారా? అదే మరి.
సో మెయిన్ రీజన్ అయితే ఇంకో ఛానల్ క్రియేట్ చేశాను. సో దాంట్లో 1000 మెంబర్స్, 1020 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయిపోయారండి. మొన్నే ఒక 3 డేస్ అవుతుంది ఆ ఛానల్లో. సో 0 నుంచి అయితే స్టార్ట్ చేశాను. దీనిలో ఈ ఛానల్లో లాగా మ్యూజిక్లు ఏమీ యూజ్ చేయలేదు. డైరెక్ట్గా Shorts, వీడియోస్ ప్లస్ లైవ్ల మీద నాకు సబ్స్క్రైబర్స్ చాలా వచ్చారు. సో ఆ ఛానల్లో ఫోకస్ పెట్టడం వల్ల ఈ ఛానల్ని పక్కన పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. బట్ ఇందులో ఉన్న వీడియోలను తీసుకెళ్ళి అందులో పెట్టాను. పెడతాను. బట్ దానికి కొంచెం టైం ఉందన్నమాట. సో ఆ ఛానల్లో వీడియోస్ ఈ ఛానల్లో పెట్టనండి. ఎందుకంటే ఇందులో ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు, నా పని నన్ను చేసుకోనీరు. సో గ్రోత్ వస్తున్న టైంలో తినే తినే అన్నాన్ని మన్ను కొట్టుకోవడం అంటే, తినే తినే అన్నాన్ని మన్ను కొట్టుకోవడం అంటే ఇదేనేమో. సో సంతోషంగా మనం చెప్పుకున్నా ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఆల్రెడీ ఈ ఛానల్లో ఏడ్చారు కాబట్టి నా ఛానల్ మొత్తం డౌన్ అయిపోయింది. అందుకే పక్కన పడేసాను అనమాట ఈ ఛానల్ని. బట్ ఇక్కడ ఇందులో ఉన్న వీడియోస్ని మాత్రం తీసుకెళ్ళి ఆ ఛానల్లో పెడతాను. ఎందుకంటే అందులో ఓన్గా నేను 0 నుంచి ఓన్ వాయిస్తో క్రియేట్ చేసుకొని నేను సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయించుకున్న ఛానల్ అదనమాట. ఆ ఛానల్లో ఎంత ఇంప్రూవ్ ఉందంటే మామూలుగా కాదు. బట్ ఈ ఛానల్లో మాత్రం ఇదైతే ఆ ఛానల్ అయితే ఇందులో చెప్పనండి. కావాలంటే ఈ ఛానల్లో ఆ వీడియోస్ అన్నీ అందులో పోస్ట్ చేస్తాను, కానీ ఇందులో అయితే నేను చెయ్యను. ఎందుకంటే నాకు ఇష్టం లేదు. ఆల్రెడీ చెప్పాను కదా, ఛానల్ క్రియేట్ చేసి ఒక 5 సంవత్సరాలు కాపాడుకున్న ఛానల్ని పక్కన పడాల్సి వచ్చిందంటే ఎంత ఎఫెక్ట్ ఉంటే నేను పక్కన పడేస్తానో అర్థం చేసుకోండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరో ఏదో అంటారని కాదు, నన్ను ఎవ్వరూ ఏమి చేయలేరు. నేను ఒకటి జోలికి పోనప్పుడు నా జోలికి ఎవడన్నా వస్తే తొక్కుతా. ఆ విషయం నేను ఆ ఛానల్లో కూడా చెప్పాను, చాలామంది చూశారు కూడా. బట్ అందరినీ హైడ్ చేసుకుంటూ హైడ్ చేసుకుంటూ వచ్చా. బట్ నిజంగా చెప్తున్నా అండి, ఆ ఛానల్ మొత్తం వాట్సాప్ ద్వారా చూసిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఏంటో ఈ దరిద్రపు రిలేషన్లు, ఈ బంధాలు ఏంటో నాకేం అర్థం కావట్లేదు. అదేదో మీ ప్రేమాభిమానాలు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత చూపియండి. ఛానల్ విషయాలు ఈ ఛానల్లో మాట్లాడటం పద్ధతి కాదు. సో ఈ ఛానల్లో చాలా రోజులైంది కదా లైవ్కి వచ్చి, ఎందుకు రాలేదనేది రీజన్ చెప్తున్నాను అనమాట. సో ఇంకో కొత్తగా ఛానల్ క్రియేట్ చేశాను, ఎప్పుడైనా ఉంటే పోస్ట్ చేస్తాను ఆ ఛానల్లో ఉన్నవి. బట్ చెయ్యకుండా ఉండడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే ఏడ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి. మనం సక్సెస్ అయ్యేటప్పుడు నలుగురికి చెప్పి చేయాలంటారు ఏదైనా పని చేసేటప్పుడు. బట్ యూట్యూబ్ మాత్రం అలా కాదు. ఛానల్ క్రియేట్ చేసిన వాడు అందరూ సక్సెస్ అవుతారని ఏం లేదులే అండి. బట్ అలా అనుకుంటే ఇంట్లో ప్రతి ఒడు ఛానల్ క్రియేట్ చేసి ఇదవుతే ఇక యూట్యూబ్ వాడు ఏమైపోవాలి చెప్పండి. సో అదనమాట మ్యాటర్.
ఇది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. బట్ ఇది అసలు ఈ ఛానల్లో ఏ టైంలో, ఒకప్పుడు మార్నింగ్ లైవ్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఈ ఛానల్ని పక్కన పడేసాను కదా, పర్లేలేండి. లైవ్ అయిపోయిన తర్వాత చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం క్లారిటీ ఇవ్వడం కోసమనే ఇప్పుడు ఈ లైవ్కి వచ్చాను. ఎందుకో గుర్తుకొచ్చింది, ఆ లైవ్లో మొత్తం దాని మీద ఫోకస్ పెట్టేసరికి దీని మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. ఇక ఆల్రెడీ స్ట్రైక్ పడ్డది, ప్లస్ వార్నింగ్ పడ్డది. ఎందుకంటే ఇంకా ఈ ఛానల్ ఏమన్నా పర్సనల్ విషయాలు ఉంటే ఇందులో పోస్ట్ చేసుకొని ప్రైవేట్లో పెట్టుకుంటాను. బట్ నేనేం ప్రైవేట్లో ఏం పెట్టను, అన్ని పబ్లిక్లోనే పెట్టేస్తాను. మ్యాక్సిమం 4000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే చిన్న విషయం కాదు కదా. 5 సంవత్సరాల నుంచి కాపాడుకుంటున్న ఛానల్ ఇది. ఉంటే ఉంది, పోతే పోయింది అన్న ఉద్దేశంతో అయితే అప్పుడప్పుడు ఫేసులు చూపిస్తే అరే ఈ ఛానల్ కూడా బతికే ఉంది, దీంట్లో కూడా జీవం పోస్తున్నాను అనమాట అప్పుడప్పుడు వాటర్ అలా ఉంటుంది. సో ఇదంతా అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ఈ ఛానల్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే పక్కన పడేసాను. ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటే అప్పుడు వచ్చి ఈ ఛానల్లో చెప్తాను. ఆ ఛానల్ నేమ్ చెప్పచ్చు కదా అని అంటారేమో, బట్ నేను చెప్పనండి ఆ ఛానల్ని. అదైతే ఇప్పుడు నాకు అన్నం పెట్టడానికి సిద్ధంగా ఉంది. ఆ ఛానల్ని తినే తినే అన్నాన్ని మన్ను దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. సో నేనంటే ఏంటనేది ఇంకో ఛానల్లో చూపించుకున్నాను. But God blessings, okay, అదైతే నేను నమ్ముతాను. సో ఇదనమాట మ్యాటర్. సో ఇన్ని రోజులు అందుకనే ఈ ఛానల్లో Shorts అప్లోడ్ చేయట్లేదు. బట్ మన సబ్స్క్రైబర్స్ మామూలు కాదు, వెతుకుతూ ఉంటారు ఏదన్నా దొరుకుతుందేమో అని. బట్ ఈ ఛానల్ తీసుకెళ్ళి అందులో పెడతాను, కానీ ఆ ఛానల్లో ఉన్న పోస్టులు ఇందులో పెట్టనండి అసలు. ఓకే, కనిపెడితే మంచిదే కదా. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, నా మీద ప్రేమ అభిమానాలు, భాను ఏంటి, భాను ఏం చేస్తుంది, ఆత్రత ఉన్నోళ్ళు అయితే కనిపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఛానల్ నుంచి ఆ ఛానల్లో చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీరు చూసినందుకు నాకు బాధ లేదు, మీరు ఫాలో అవుతున్నందుకు బాధ లేదు. మీ ఏడుపులు మాకు తగలకూడదని నేను అనుకుంటున్నాను అంతే. సో అదనమాట మ్యాటర్. ఇదందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఈ ఛానల్ కూడా రన్ చేయండి అని మీరు అనుకుంటే కింద కామెంట్ చేయండి. లేదు అంటే ఇక జన్మకో శివరాత్రి లాగా <laughs> అప్పుడప్పుడు Shorts, వీడియోస్, లైవ్స్ చేస్తూ అప్పుడప్పుడు కనపడుతూ ఉంటాను. బట్ ఈ ఛానల్లో పెట్టినంత ఫోకస్ అసలు ఇంకో ఛానల్లో పెట్టనే పెట్టలేదు. అందులో వచ్చిన రెస్పాన్స్ మామూలుగా లేదు. అట్లుంటుంది మరి. ఏదైనా నేను దిగనంత వరకే, దిగిన తర్వాత ఏదైనా పట్టు వదలని విక్రమార్కుల్లాగా సాధించి చూపించనమాట. అమ్మయ్య, గాడ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నా మీద ఉన్నాయి కాబట్టే హ్యాపీ ఏ అట్లుంటుంది అనమాట. ఇంకా అరపియకండి, ఇంకా నాకు మాట్లాడే ఓపిక లేదు, నిద్రపోయే టైం అనమాట. అసలు 3 అంటేనే 3, 3:30, 4ంటికి నేను స్లీపింగ్ టైం అనమాట. బట్ నిద్ర రావట్లేదు. సో అందుకని ఈ ఛానల్లో కూడా లైవ్ చేస్తే అయిపోద్దని ఒక ఉద్దేశంతో లైవ్కి వచ్చాను. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. అయ్యో బాబా, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అడగండి ఆన్లైన్లో ఉన్నవాళ్ళు. దుర్మార్గులు ఎన్ని ఛానల్ క్రియేట్ చేసినా భలే కనిపెడుతున్నారు. అందరూ కాదులేండి, కొందరు. సో ఏడ్చేవాళ్ళు ఏడవండి, మీ ఏడుపే నా ఎదుగుదల. సో ఆ ఛానల్ అయితే మస్తు ఇంప్రూవ్ అయింది. Thank you so much. God blessings ఎప్పుడు నా మీద ఇట్లానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ ఛానల్లో ఎప్పుడైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏమన్నా ఉంటే చెప్తాను. అప్పుడప్పుడు Shorts గుర్తుకొస్తే ఈ Shorts పెడతాను. దీని మీద కూడా ఫోకస్ చేయాలండి. ఇదేమన్నా ఆషామాషి ఛానల్ అయితే కాదు, బట్ చూడాలి, ఫోకస్ చేయాలి ఈ ఛానల్లో కూడా. ఆ ఛానల్లో మానిటైజేషన్ అయిపోయింది అనుకోండి, ఇంకొక 3000, ఇంకొక 2000 అయినా మినీ మానిటైజేషన్ అయిపోద్ది. లేదంటే ఇంకొక 3000 అయితే ఫుల్ మానిటైజేషన్ అయితే ఆ ఛానల్లో అయిపోద్ది. దగ్గరలో ఉంది. సో తినే తినే అన్నాన్ని మన్ను కొట్టుకోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఆ ఛానల్ నేను చెప్పను. ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి నేను చెప్పదలుచుకోవట్లేదు. సో క్లారిఫికేషన్ ఇద్దామన్న ఉద్దేశంతో ఈ ఛానల్లో లైవ్కి వచ్చాను. సో చూడండి, ఈ ఛానల్ కూడా కంటిన్యూ చేయాలి అని అనుకుంటే కింద కామెంట్ చేయండి. లేదంటే చూద్దాం ఎంతమంది చూస్తారు, ఎంతమంది వ్యూస్ వస్తాయో దీనికి. చాలా రోజులైంది కదా, చాలామంది ఆత్రతతో ఎదురు చూస్తుంటారు. వాట్సాప్లో మొత్తం డిలీట్ చేస్తా, అన్ని కాంటాక్ట్స్, ఆల్ కాంటాక్ట్స్ డిలీట్ చేసేస్తా. ఏ ఒక్క నెంబర్ నా ఫోన్లో అయితే లేదు. నేను మొత్తం ఫోన్ని రీప్లేస్ చేశాను, అన్ని కాంటాక్ట్స్ డిలీట్ అయిపోయినాయి. So happy. So ఎవడో ఏదో పెట్టాడని మనాదులు పడాల్సిన అవసరము లేదు, ఎవడో మన గురించి ఏదో వాగుతున్నాడని భయపడాల్సిన అవసరము లేదు. ఇప్పుడు పీస్ఫుల్గా ఉంది మైండ్. నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నా. అట్లుంటుంది భానుతోటి. సో అదనమాట మ్యాటర్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి. హైడ్లో ఉండి వెళ్ళిపోతారేంటండి బాబు, ఏమన్నా ఉంటే డైరెక్ట్గా మాట్లాడచ్చు కదా.
దరిద్రుల్ని, వేస్ట్ గాల్ని మొత్తాన్ని ఫోన్ అంతా రీప్లేస్ చేసేసా. ఎవ్వరి నెంబర్లు నా దగ్గర లేవు. కాంటాక్ట్స్‌లో పెట్టుకోదలుచుకోలేదు. నాకు అవసరం కూడా లేదు. హ్యాపీగా ఉంది లైఫ్. పీస్‌ఫుల్‌గా ఉంది. ఒకళ్ళతో నాకు సంబంధం లేదు. నేను ఎవ్వడి లైఫ్‌లోకి దూరను. నా లైఫ్‌లోకి ఎవడన్నా వస్తే తొక్కుతా. ఆ విషయం అందరికీ క్లారిఫికేషన్ అయింది. అవ్వాలనే ఈ వీడియో చేస్తున్నాను. దుర్మార్గులు తెలుసా, ఈ ఛానల్ కంటే ఆ ఛానల్లో అసలు మామూలు ఫాలోయింగ్ కాదు. అసలు పెట్టడం ఆలస్యం. సో ఆ ఛానల్లో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఈ ఛానల్లో కూడా చూస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు తెలిసిందండి ఆ ఛానల్కి ఈ ఛానల్కి ఎంత డిఫరెన్స్ ఉందో. ఆ ఛానల్లో నేను లైవ్ పెడితే మినిమంలో మినిమం ఒక 50 మెంబర్స్ అయినా యాడ్ అవుతారు. అంతగా సక్సెస్ వచ్చిన ఛానల్ నేను. ఎందుకంటే నేను ఇట్లా మ్యూజిక్లు పెట్టి తెచ్చుకున్న సబ్స్క్రైబర్స్ అయితే కాదు ఆ ఛానల్. అందుకని ఇదేంటంటే మ్యూజిక్లు పెట్టి ఇది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడిపోద్దో నాకు తెలియదు ఈ ఛానల్. బట్ ఉన్న నాళ్ళు కాపాడుకుంటూ ఉంటే ఉంది. వెళ్ళి ఆ ఛానల్ డిలీట్ అవ్వచ్చు, స్ట్రైక్లు పడవచ్చు, ఎగిరిపోవచ్చు. మనకైతే యూట్యూబ్ వాడు అయితే అప్డేట్ అయితే ఇవ్వడు కదా, నీ ఛానల్ ఎందుకు పోయింది అని కూడా చెప్పడు. ఆల్రెడీ ఒక స్ట్రైక్ పడ్డది, ఒక వార్నింగ్ పడ్డది. సో చెప్పలేం. అందుకని ఒకప్పుడు ఈ ఛానల్ పోతుందేమోనని భయపడ్డాను. బట్ ఈ ఛానల్ ఎగిరిపోయిన పెద్ద ప్రాబ్లం అంతా నాకేం అనిపించలేదు. బట్ అది చెప్పాల్సిన విషయం చెప్పాను. సో ఇంకా ఇదే లైవ్. సో క్లారిఫికేషన్ కోసం అని లైవ్కి వచ్చాను. సో ఈ ఛానల్లో ఎప్పుడు జన్మకో శివరాత్రిలాగా అప్పుడొకసారి అప్పుడొకసారి లైవ్ చేస్తుంటాను. అది ఇప్పుడు కూడా ఎందుకు చేశాను అంటే నిద్ర రావట్లేదు. సో నాకు 3, 4, 5 ఈ 3 అవర్స్లో నాకు నిద్రపోయే టైం అనమాట. నిద్ర రావట్లేదు, అందుకని లైవ్ చేశాను అనుకోండి కొంచెం టైంపాస్ అవుతుంది. సో అప్పుడప్పుడు ఈ ఛానల్ బతికే ఉంది అని చెప్పడానికి నేను లైవ్కి వచ్చాను అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదనమాట మ్యాటర్. ఇంకేమన్నా ఉన్నాయా? ఇంకా అన్నీ చెప్పేశాను అనుకుంటా. సో అదనమాట. చాలా రోజులైంది. ఏడ్చేవాళ్ళు ఏడవండి, మీ ఏడుపే నా ఎదుగుదల. సో ఆ ఛానల్లో కూడా టైటిల్ అదే పెడతాను. ఇంకేమన్నా ఉన్నాయా క్వశ్చన్స్? సో వరల్డ్ కప్ అయితే రన్ అవుతుంది, ఇండియాకి సపోర్ట్ చేయండి, ఓకేనా? అదనమాట మ్యాటర్. ఇంకేమున్నాయి? అన్ని క్వశ్చన్స్ కవర్ చేసినట్టు అనిపించిందా? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా? ఉంటే కింద కామెంట్ చేయండి. లైవ్ అయిపోయిన తర్వాత కూడా కామెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఓకే.
సో అదనమాట మ్యాటర్. ఇప్పుడు ఇక ఈ ఛానల్లో అయితే జన్మకో శివరాత్రిలాగా అప్పుడప్పుడు ఒక షార్ట్, అప్పుడప్పుడు ఒక వీడియో, అప్పుడప్పుడు ఒక లైవ్ చేస్తానన్నమాట. సో చూసి ఆదరించండి, లైక్ చేయండి. లైక్ చేసినా చెయ్యకపోయినా, మీరు చూసినా చూడకపోయినా నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఓకేనా? సో ఈ ఛానల్ ఎందుకు చెయ్యట్లేదు అంటే రీజన్ ఇదే అనమాట. లైవ్ అయిపోయిన తర్వాత లైవ్ చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. మీ ఏడుపే నా ఎదుగుదల. ఓకేనా? అట్లుంటుంది భానుతోటి. ఇంకేమున్నాయి క్వశ్చన్స్? సో 4000 మంది ఉన్నారు. అందులో ఒక 50 మంది నేను మొన్న ఇదే ఛానల్లో ఒకప్పుడు నేను ఎవడో నన్ను తిట్టినప్పుడు నేను ఒక వీడియో కూడా చేశా. సో అది ఇప్పుడు నిరూపించుకున్నా నేనంటే ఏంటనేది. భాను అంటే ఒక గుర్తింపు వచ్చేసింది అనమాట. భాను లైవ్కి వచ్చిందంటే ఒక రేంజ్ ఉంటుంది అనమాట ఆ ఛానల్లో. అట్లాంటి ఈ ఛానల్లో ఉన్నంత గ్రో ఆ ఛానల్లో ఇంకా బీభత్సం అనమాట. ఈ ఛానల్లో గ్రోతే లేదు. బట్ ఎప్పుడో ఒకసారి పెడితే ఇట్లానే ఉంటుంది. బట్ అలా ఉంటుంది అనమాట. ఏదైనా మనం దిగనంత వరకే, దిగితే రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది అలా ఉంటుందిలేండి. సర్లేండి, ఇంకా ఇది చెప్పడానికే లైవ్ చేస్తున్నాను. సో లైవ్ చూడండి. మీకు ఈ ఛానల్లో కూడా Shorts వీడియోస్ పెట్టాలి, వీడియో లైవ్లు చేయాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి, ట్రై చేద్దాం. ఓకేనా? సో టైటిల్ కూడా అదే పెడతాను, చాలా రోజులైంది. బాయ్. నెక్స్ట్ మళ్ళీ జన్మకో శివరాత్రి లాగా జన్మకో షార్టో వీడియో లైవ్ చేస్తాను. ఓకేనా? బాయ్.